Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు తయారు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే చికెన్ పకోడా స్ట్రీట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే వెంటనే subscribe చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా చికెన్ తీసుకొని వాటిని చిన్న చిన్న పీసుల్లో కట్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న చికెన్లోకి రుచికి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చికెన్ మసాలా, చిటికెడు ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్. అలాగే ఒక స్పూన్ కారం, హాఫ్ కప్పు శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి. బియ్యపిండి బదులుగా కార్న్ఫ్లవర్ అయినా వాడుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ సరిపోతుంది. అదే మీరు ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటే డబల్ క్వాంటిటీ వేసుకోవాలి. ఇక్కడ అసలు వాటర్ అనేది వేసుకోకుండా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మరసాన్ని స్క్వీజ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత పక్కనే డీప్ ఫ్రై కడాయిలో ఒక్కొక్క పీసు విడివిడిగా వేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా పీసెస్ అన్ని విడివిడిగా వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి వేయించకూడదు. అప్పుడే మనకి పీసెస్కి లేయర్ బాగా ఫామ్ అయ్యి క్రిస్పీగా వస్తాయి. టూ మినిట్స్ తర్వాత గరిటె పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ బబుల్స్ అన్నీ పోయిన తర్వాతే మనకి బాగా చికెన్ పకోడి వేగినట్లు అవుతుంది. అప్పుడే మనం స్ట్రైనర్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు బాగా వేయించుకొని సర్వ్ చేసుకుంటే పకోడీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడీ ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో. అలాగే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.